Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరపున మెరుగైన సేవలు అందిస్తామని ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన తుంపర్తి రమేష్ తెలిపారు. తాను టీడీపీ హయాంలో ప్రజలకు ఎటువంటి సేవలు చేయలేకపోయానని, నా ఇష్టంతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని, ఇంతకు సహకరించిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, మాజీ ఎమ్మెల్యే చెన్నారెడ్డి కుమార్తె ఉమా, నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీని గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు అభివృద్ధి పరిచేలా తన వంతు కృషి చేస్తానని తెలిపారు. తదుపరి పహల్గాంలో మృతి చెందిన వారికి వారు సంతాపం తెలుపుతూ నివాళులర్పించారు. పాకిస్తాన్ కి బుద్ధి చెప్పేంత వరకు గట్టి చర్యలు చేపట్టాలని ప్రధానమంత్రి మోడీని కోరారు.
ధర్మవరం ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనేటువంటి సదుద్దేశంతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి పెద్దలు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి కనుముక్కల చెన్నారెడ్డి గారి కూతురు ఉమక్క గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటానండి. మహోన్నతమైనటువంటి భారతదేశ రాజకీయ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ అజరామ నీరాజనమై ఉన్నటువంటి సందర్భంలో అందులో నాకు అవకాశం కల్పించి రావడము నేను బాధ్యతగా ఫీల్ అవుతా ఉన్నా. కాబట్టి శక్తి వంచన లేకుండా గ్రామ స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పెద్దలు ఇచ్చిన ఆదేశాల మేరకు ఉన్న ఈ అఖండ భారతదేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేందులో భాగంగా ఉడతా భక్తిగా నా వంతు పాత్ర నేను పోషించి కాంగ్రెస్ పార్టీ పునరుద్ధరణ కోసం నేను పాటుపడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అండి. అలాగే మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గాములో జరిగినటువంటి దారుణమైన సంఘటనకి చింతిస్తూ వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి ధర్మవరం కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ ఉన్నాము. అలాగే భారతదేశ సంరక్షణ, శత్రు దుర్భేద్యమైనటువంటి పరిస్థితులు ఉన్న సందర్భాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఉనికిని మనం కాపాడుకుంటూ శత్రువుల్ని ఓడించి పాకిస్తాన్ సరైన బుద్ధి చెప్పాలని చెప్పని గౌరవ ప్రధానమంత్రి గారికి కోరుకుంటూ అన్ని విధాలుగా భారతదేశ సంరక్షణ సౌ సార్వభౌమత్వ సంరక్షణలో సంపూర్ణమైనటువంటి మద్దతు మాది ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటుందని చెప్పని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అలాగే స్థానికంగా వస్తే ఇక్కడ సున్నితమైనటువంటి విషయము, ప్రజలందరికీ ఉపయోగకరమైనటువంటి విషయము ఆర్డిటి అనేటువంటి ఎఫ్ఆర్సి రెన్యువల్ విషయంలో కేంద్ర వైఖరిని కూడా మేము నిరసిస్తూ ఉన్నాము. ఇవాళ విన్నపిస్తూ ఉన్నాము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, కూటమి ప్రభుత్వానికి కూడా దయచేసి ఆర్డిటిని కాపాడండి, ప్రజల మన్నలు పొందండి, చేసే అవకాశాలు మీకు ఉన్నాయి కాబట్టి You are the right person, మీరే చేయాలా. ఢిల్లీలో మీకు వ్యక్తిగతంగా మీ పనులు ఉన్నప్పుడు రాత్రింబవళ్ళు పడిగాపులు కాసి ఢిల్లీలో ఉండి మీ పనులు చేసినటువంటి పరిస్థితుల్లో మరి ఇంతమంది ఇన్ని వేల లక్షల కుటుంబాలకి ఉపయోగపడుతున్నటువంటి ఆర్డిటి విషయంలో మీరు ఎందుకు తాస్కారం చేస్తా ఉన్నారు విషయం అడుగుతా ఉన్నా. ప్రతిదీ మత కోణంలో ఆలోచించకూడదు, మానవత్వంతో ఆలోచించి ఆర్డిటిని సంరక్షించాలని చెప్పని ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి మంత్రి గారికి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఒకవేళ మీరు అలా చేయని పక్షంలో కూడా మా స్టాండ్ ఏమో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నివేదిస్తాం మీకు కూడాను. ఇవాళ ఇప్పుడు కేవలం మీకు విన్నపం మాత్రమే, మీరు వినలే విన్నపం విన్నపాలు చేసినా వినలేదు అని చెప్పంటే ఉద్యమాలు చేసైనా పోరాట పోరాటం చేసైనా సాధించుకుంటాము. ఒకవేళ ఉద్యమాలు చేసినా కూడా మీరు చలనం లేకుండా ఆర్డిటి విషయంలో చొరవ చూపించుకోలేకపోతే ప్రత్యక్షంగా కూడా మేము ప్రభుత్వం యుద్ధం ప్రకటించైనా సరే ఆర్డిటిని కాపాడుకునే దిశగా మేమంతా కూడా అఖిల మన అది రాష్ట్ర అది రాష్ట్ర కాంగ్రెస్ దృష్టికి కూడా మేడం గారి దృష్టికి కూడా తీసుకుపోయిన ఈ విషయాన్ని మరొకసారి వాళ్ళు కూడా చెప్పి ఈ విషయం మీద కేంద్ర స్థాయిలో ఒత్తిడి తీసుకొని వచ్చే విధంగా ఆర్డిటిని కాపాడే విధంగా మేమందరూ కూడా దీని ఆర్డిటి వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దయచేసి ఇవాళ అందది అనంతపురం జిల్లాలో ఒకప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదు దశకంలో ఆర్డిటి అడుగుపెట్టినప్పుడు అనంతపురం జిల్లాలో అంత కరువు ప్రాంతం ఉన్నటువంటి రాజస్థాన్ కంటే దా దారుణమైన పరిస్థితి అనంతపురంలో విద్యా ఉద్యోగాలకి సంబంధించినటువంటి విషయం అయితేనేమి, జీ ప్రజల జీవన పరిణామాలు అయితేనేమి పెంపొందించినటువంటి సంస్థ ఆర్డిటి. ఇవాళ వైద్యం కావాలని చెప్పంటే అనంతపురం అంతటికీ కూడా ఆక్సిజన్ లాంటిది ఆర్డిటి. అటువంటి సంస్థని దయచేసి ప్రతి ఒక్కరూ చొరవ తీసుకొని కాపాడండి. లేదు అని చెప్పంటే కూడా మేము మా కార్యాచరణ ప్రకటిస్తాము, ప్రభుత్వం విధిద్దాన్ని కూడా ప్రకటించే కూడా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకొని ఆర్డిటికి న్యాయం చేయండి, పేద ప్రజలకు అండగా నిలబడాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.